Pushpa అంటే పేరు కాదు, Pushpa అంటే బ్రాండ్.
Allu Arjun Sukumar కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే pushpa 2. ఈ యొక్క చిత్రము డిసెంబర్ ఐదవ తారీఖున గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ యొక్క చిత్రంకి ఇప్పుడు ప్రమోషన్లలో కూడా భారీగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని కూడా దాదాపుగా అన్ని ఏరియాల్లో కూడా ప్రీ రిలీజ్ బిజినెస్లు భారీగా జరుగుతున్నాయి అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే pushpa 2 తెలుగు రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకుంటే ఈ యొక్క టార్గెట్ భారీగా ఉన్నట్లు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఏపీ మరియు తెలంగాణలో కూడా భారీగా టికెట్ రేట్లకు కూడా పెంచే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అనుకున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు టికెట్లు కూడా భారీగా పెంచుకునే అవకాశం కల్పించింది. సో దీన్ని బట్టి చూస్తే pushpa 2 తెలుగు రాష్ట్రాలలోనే దాదాపుగా రెండు వందల కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు రాబట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది అని ట్రెండ్ వర్గాలు చెబుతున్నారు. అంటే అవలీలంగా పాజిటివ్ టాక్ వస్తే మటుకు కంపల్సరీగా డెఫినెట్లీగా రెండు వందల కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది అనేది సమాచారం. సో pushpa 2 చిత్రము రెండు వందల కోట్లకు తెలుగు స్టేట్లో వస్తుందో లేదో అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.